పూర్వం మహావిష్ణువు తన బావగారైన శివుణ్ణి కలుసుకోవడానికి కైలాసానికి బయలుదేరుతాడు. విష్ణువు, పార్వతీదేవి అన్నాచెల్లెళ్ళు. మహావిష్ణువు అక్కడికి చేరుకున్న వెంటనే తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని, గదను, ఇంకా తన శరీరంపై ఉన్న ఇతర ఆయుధాలను తీసి పక్కన పెడతాడు. అక్కడే ఆడుకుంటున్న బాలగణపతి బంగారు కాంతులతో వెలిగిపోతున్న ఆ సుదర్శన చక్రాన్ని నోట్లో వేసుకుని మౌనంగా ఉండిపోతాడు. శివుని మాటల్లో మునిగిపోయిన విష్ణువు ఈ ఉదంతాన్ని గమనించలేకపోతాడు. కొద్దిసేపటి తరువాత సుదర్శన చక్రం ఎక్కడుందోనని గుర్తుకొచ్చి విష్ణువు దాన్ని వెతకడం మొదలుపెడతాడు. ఎంత వెతికినా దొరకకపోయేసరికి నీరసంగా ఉండిపోతాడు. అది చూసిన గణపతి, ఏం వెతుకుతున్నావు మామయ్య అని ప్రశ్నిస్తాడు. దానికి సమాధానంగా విష్ణువు, నా సుదర్శన చక్రం ఎక్కడ పెట్టానో గుర్తులేదు, ఎక్కడుందోనని వెతుకుతున్నా అని చెబుతాడు. అప్పుడు గణపతి, సుదర్శన చక్రమా? ఇంకెక్కడుంది? నేను దాన్ని తినేశాగా అని చెబుతాడు. గణపతి తనకు మేనలుడైన కారణంతో విష్ణువు అతన్ని ఏమీ అనలేక చక్రం తిరిగి ఇవ్వమని బ్రతిమలాడుతాడు. సుదర్శన చక్రం దుష్టులను సంహరించడానికి ఉపయోగించే ఆయుధం, దాన్ని ఎలాగైనా బయటికి తియ్యి అని వేడుకుంటాడు. కాని గణపతి విష్ణు మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా నవ్వుకుంటూ ఉండిపోతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని గణపతి ముందు గుంజీళ్లు తీయడం మొదలుపెట్టాడు. విష్ణువు అలా చేస్తూ ఉండగా గణపతికి విచిత్రంగా అనిపించి కడుపు నొప్పెట్టేలా విపరీతంగా నవ్వాడు. అలా నవ్వడంతో గణపతి కడుపులో ఉన్న ఆ సుదర్శన చక్రం బయటపడుతుంది. విష్ణువు ఊపిరి పీల్చుకుని తన సుదర్శన చక్రాన్ని తీసుకుంటాడు. ఇలా ఈ విధంగా శ్రీ మహావిష్ణువు గణపతి ముందు గుంజీళ్లు తీయడంతో అదొక ఆచారంగా మారిపోయింది. పురాతన కాలం నుంచి ప్రతి ఒక్కరూ గణపతి ముందు గుంజీళ్లు తీయడం ఒక సంప్రదాయంగా అయిపోయింది. శాస్త్రీయ పరంగా ఒక్కసారి గమనిస్తే గుంజీళ్లు తీయడం మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. గుంజీళ్లు తీయడం ద్వారా శరీరంలో రక్త ప్రసరణ బాగా పెరిగి మెదడు శక్తి వృద్ధి చెందుతుంది. అంతేకాదు, దీన్ని సూపర్ బ్రెయిన్ యోగాగా కూడా పరిగణిస్తున్నారు.